Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఫిల్మ్ ఛాంబర్లో బుధవారం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భవనం లోపల పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. మంటలను ఆర్పేందుకు ఫైర్ ఇంజిన్కు సమాచారం అందించారు అక్కడి సిబ్బంది. స్వరుచి కిచెన్లో మంటలు చెలరేగాయని తెలుస్తుంది. ఇవి క్రమంగా ఫిల్మ్ ఛాంబర్లోకి వ్యాపించి ఉండవచ్చని ప్రాథమికంగా గుర్తించారు. ఫిల్మ్ ఛాంబర్ బిల్డింగ్లో ఉండే స్వరుచి హోటల్ కిచెన్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ రిపీట్ దట్టమైన దట్టమైన పొగ అలుముకుంది. ట్రాఫిక్ సిబ్బంది అక్కడకు చేరుకొని వాహనాలు రోడ్డుపై నిలబడకుండా ట్రాఫిక్ను నియంత్రిస్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అంచనా వేస్తున్నారు అధికారులు. ఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదానికి గల కారణాలను పరిశీలిస్తున్నారు.